శ్రీ మహాగణాధిపతయే నమః. ఇవాళ శ్యామలా నవరాత్రుల్లో ఐదవ రోజు పంచమిగా పంచమీదేవిగా దర్శనమిస్తున్నారు అమ్మ. మూల మంత్రాత్మిక అయిన లలిత అమ్మవారు ఈ అన్ని రూపాలలో మనకు దర్శనమిస్తూ ఉంటారు. శ్యామలగా, పార్వతిగా, వారాహిగా, లక్ష్మిగా, ఇలా కాళీగా సందర్భాన్ని బట్టి, భక్తుల యొక్క అవసరాన్ని బట్టి అమ్మ ఇన్ని అవతారాల్లో మనకు కనిపిస్తారు. ఈ అన్ని అవతారాల యొక్క మూలము లలిత అమ్మవారే. ఇవాళ లలిత అమ్మవారు sri panchami దేవిగా దర్శనమిస్తున్నారు. అంటే ఇవాళ sri panchami. మనము sri panchami యొక్క విశేషాలను చెప్తూ పూజ చేస్తూ ఉంటాను. మీరు చూస్తూ ఉండండి. ఈ పాటికి మీరు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారని అనుకుంటున్నాను. సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. మాఘశుద్ధ పంచమి నాడు వసంత ఋతువు ప్రారంభమవుతుంది. వసంత ఋతువు రాకను భారతదేశమంతటా vasanatha Panchami పండుగగా ఉత్సాహంగా జరుపుకుంటారు. జ్ఞానానికి అధిదేవత సరస్వతి. ఆమె జ్ఞాన స్వరూపిణి. శాస్త్రం, కళలు, విజ్ఞానం, హస్తకళలు మొదలైన వాటిని చదువుల తల్లి సరస్వతి అంశాలుగా మన పెద్దలు భావించారు. సృజనాత్మక శక్తికి, స్ఫూర్తికి కూడా వీణాపాణి అయిన సరస్వతిని సంకేతంగా చెప్పడం మన సంప్రదాయం. జ్ఞానశక్తికి అధిష్టాన దేవత సరస్వతీమాత. జ్ఞాన, వివేక, దూరదర్శిత్వ, బుద్ధిమత్తత, విచారశీలం ఇలాంటి వాటిని శ్రీవాణి అనుగ్రహిస్తుంది అని కూడా మన పెద్దలు చెప్తారు. సత్వ రజస్తమో గుణాలను బట్టి అమ్మలగన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ అయిన జగన్మాతను మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా కీర్తిస్తారు. ఇందాక చెప్పాను కదా. ఈ ముగ్గురిలో సరస్వతీదేవి పరమసాత్వికమూర్తి, అహింసాదేవి. ఆమెకు యుద్ధం చేసే ఆయుధాలు ఏమీ ఉండవు. బ్రహ్మ వైవర్త పురాణం సరస్వతీదేవిని అహింసకు అధినాయికగా పేర్కొంటోంది. ధవళమూర్తిగా పద్మంపై ఆసీనురాలై ఉన్న వాగ్దేవి మందస్మిత వదనంతో కాంతులీనుతూ ఆశ్రిత వరదాయినిగా దర్శనమిస్తుంది. సరస్వతి అనే శబ్దానికి ప్రవాహం అనే అర్థం కూడా ఉంది. ప్రవాహం చైతన్యానికి ప్రతీక. జలం జీవశక్తికి సంకేతం. నీరు సకల జీవరాశికి శక్తిని అందిస్తుంది, ఉత్పాదకతను రూపొందిస్తుంది.
ఈ ఉత్పాదకత వసంత ఋతువు నుంచి ఆరంభమవుతుంది. అంటే ఇవాళ నుండి వసంత ఋతువు అన్నమాట ప్రారంభమవుతుంది. గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా, sri panchami నుండి వసంత ఋతువు ప్రారంభమవుతుంది అని అర్థం. ఆ ఉత్పాదక శక్తికి ప్రతిఫలమే సరస్వతి. ఉత్పాదకుడైన సృష్టికర్త అయిన బ్రహ్మకు శారదామాతే అంటే సరస్వతి మాతే శక్తిదాయిని. శ్రీ అంటే సంపద, జ్ఞాన సంపత్ప్రద అయిన సరస్వతిని ఈ రోజున పూజించటం విశేష ఫలప్రదమని చెబుతారు మన పెద్దలు. అందుకే ఈ పర్వదినానికి sri panchami అని పేరు. సరస్వతి అనే శబ్దానికి ప్రవాహ రూపంలో ఉండే జ్ఞానం అని అర్థం. ప్రవాహం చైతన్యానికి సంకేతం. వసంత ఋతువు శోభలకు vasanatha Panchami స్వాగతం పలుకుతుంది. శుద్ధ సత్వ ఈ గుణాల శోభిత సరస్వతి శ్వేత వస్త్రాలతో అలంకృతయై, ఇదిగో అమ్మ శ్వేతవర్ణంలో శ్వేత వస్త్రాలు ధరించి ఎంత ధవళకాంతుల్లో ధగధగ మెరుస్తుంది కదా. ఆ అమ్మ శ్వేత వస్త్రాలతో అలంకరించబడి హంసవాహినిగా, అమ్మకి హంస లేదే ఇక్కడ మన ఇంట్లో, ఈసారి తెస్తాను తప్పకుండా. హంసవాహినిగా తామర పుష్పం మీద కొలువు తీరి ఉంటుంది. తామర పుష్పాలు వెతికానండి, మార్కెట్లో దొరకలేదు. ఆమె అక్షరమాల గ్రంథం ధరించటంతో పాటు వీణావాదనం చేస్తూ ఉంటుంది. వేదాలు సరస్వతి నుంచే ఆవిర్భవించాయని గాయత్రి హృదయం అనే గ్రంథం పేర్కొంది. sri panchami పర్వదినాన శ్రీవాణిని పలు రకాలుగా ఆరాధిస్తారు. ఈ అమ్మ సన్నిధిలో బాలబాలికలకు అక్షరాభ్యాసం చేస్తారు. ఈ వసంత పంచమి రోజున అందరూ ఆ తల్లిని తప్పక ఆరాధించాలి. ఇంకా ఈ రోజున ఏం చేయాలి? అమ్మవారిని ఆరాధించటం వలన ఏం కలుగుతుంది మనకి? విద్యాబుద్ధులే కాదు, మేధాశక్తి వృద్ధి చెందుతుంది. ఆ తల్లి కృప వల్లనే జ్ఞాన విజ్ఞానాలు వృద్ధి చెందుతాయి. లౌకికమైన చదువులు, పరమమైన బ్రహ్మ విద్య రెండూ లభిస్తాయి. శ్రీమాత్రే నమః. బ్రహ్మాది దేవతలు కూడా ఈ రోజున సరస్వతి మాతను కొలుస్తారంట. మరి మనం కొలవకపోతే ఎలా? సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఈ సరస్వతి పూజను చూసిన మీ అందరికీ, నా ప్రియమైన Shathaakshi బంధువులందరికీ sri panchami దేవి ఆశీస్సులు లభించుగాక.